హాయ్ ఫ్రెండ్స్, మీ ఫేవరెట్ జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం మాట్లాడుకోబోతున్న ఉద్యోగాలు డ్రోన్ టెక్నాలజీ మరియు వ్యవసాయం రంగంలో ఆసక్తి ఉన్నవాళ్లకు గోల్డెన్ ఆపర్చునిటీ. ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు గుంటూరులోని వారి పరిశోధనా కేంద్రం కోసం ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చారు. ఉద్యోగ వివరాలు: డ్రోన్ ఇంజనీర్ కమ్ ట్రైనర్. ఖాళీలు రెండు. జీతం నలభై వేలు. అర్హతలు బీటెక్, కనీసం ఒక సంవత్సరం అనుభవం, డిజిసిఏ నుంచి ఆపీసీ తప్పనిసరి. ప్రాధాన్యత sensor integration, A I tools, C F D, A N S Y S, video editing. Drone trainer. ఖాళీలు ఒకటి. జీతం ఇరవై ఐదు వేలు. అర్హతలు బీటెక్, ఈసీఈ లేదా మెకానికల్ లేదా diploma in agriculture, A D I T I training ఉండాలి. ప్రాధాన్యత photo, video editing. Hostel and training assistant. ఖాళీలు ఒకటి. జీతం ఇరవై ఐదు వేలు. అర్హతలు పదవ తరగతి లేదా డిప్లొమా లేదా బీటెక్, బీకాంతో పాటుగా ఆర్పీటీఓ అనుభవం ఉండాలి. ప్రాధాన్యత drone components, battery handling, video editing. Breaking news. Andhra Pradesh వైద్య విధాన పరిషత్ అధికారికంగా ల్యాబ్ టెక్నీషియన్, ప్లంబర్ మరియు మరిన్ని పోస్టుల కోసం నియామక నోటిఫికేషన్ను విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. డ్రోన్ కోపైలట్. ఖాళీలు ఒకటి. జీతం ఇరవై వేలు. అర్హతలు పదవ తరగతి పాస్. డ్రోన్ బ్యాటరీలు, జనరేటర్ మెయింటెనెన్స్లో రెండు సంవత్సరాల అనుభవం. డ్రోన్ కోపైలట్ కమ్ డ్రైవర్. ఖాళీలు ఒకటి. జీతం ఇరవై వేలు. అర్హతలు పదవ తరగతి పాస్ మరియు డ్రైవింగ్ లైసెన్స్. డ్రైవింగ్లో రెండు సంవత్సరాల అనుభవం, డ్రోన్ బ్యాటరీల్లో ఒక సంవత్సరం అనుభవం. ఎలా అప్లై చేయాలి? మీ బయోడేటా, ఫోటో, సర్టిఫికెట్లు అన్నింటినీ ఒకే పీడిఎఫ్ ఫైల్గా తయారుచేసి డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన అడ్రస్కి ఈమెయిల్కి పంపాలి. జాగ్రత్తలు: రెండు భాగాల్లో పంపిన మెయిల్స్ తిరస్కరించబడతాయి. మీరు అప్లై చేస్తున్న పోస్టు పేరులో తప్పనిసరిగా ఉండాలి. ముఖ్యమైన తేదీలు: అప్లికేషన్లు ప్రారంభం ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై ఐదు. చివరి తేదీ ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు.
ఇంటర్వ్యూ ప్రారంభం ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై ఐదు. జాయినింగ్ ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఐదులోగా. ప్రదేశం: Centre for APSARA, RARS, లామ్, గుంటూరు. ఇంటర్వ్యూ మోడ్: ఆన్లైన్ లేదా ఆఫ్లైన్, హైబ్రిడ్. ఫ్రెండ్స్, డ్రోన్ రంగంలో మంచి అనుభవం మరియు గవర్నమెంట్ ప్రాజెక్టులలో పనిచేయాలనుకుంటే ఇది మీకో చక్కటి అవకాశమండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇతర జాబ్ ఆసక్తి ఉన్నవారితో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. చివరి తేదీ ఏప్రిల్ పదమూడు. ఇప్పుడే అప్లై చేయండి.